అందరికీ నమస్కారం. Welcome to our channel. A P రాష్ట్ర వ్యాప్తంగా చేయూతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేసేందుకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలకు ఊహించని శుభవార్తనైతే తెలిపారు. మహిళల ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ చేసేందుకు క్లారిటీ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఈ పెండింగ్ అమౌంట్ అనేది కూడా నేరుగా ఈ తేదీ నుండి మహిళల ఖాతాలలో జమ అవుతాయనైతే తెలిపారు. అదేవిధంగా వెంటనే కూడా ప్రతి ఒక్కరూ ఇలా చేశారంటే మీ యొక్క ఖాతాల్లో ఈ డబ్బులు జమ చేస్తామని అయితే తెలపడం జరిగింది. నిర్లక్ష్యం అయితే చేయకుండా ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఇలా చేయండి, మీ యొక్క ఖాతాల్లో డబ్బులు కూడా జమ అవుతాయి. క్లారిటీ కూడా ఈ పథకానికి సంబంధించి డేట్ ఫిక్స్ చేసి క్లారిటీ అనేది కూడా ఇవ్వడం జరిగింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు పొందాలంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు చేయూత పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేసేందుకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పథకానికి క్లారిటీ అనేది కూడా ఇవ్వడం జరిగింది. నేరుగా మహిళల ఖాతాలలో కూడా ఈ పెండింగ్ డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇంకా మనకి రెండు వేల కోట్ల రూపాయలు అయితే విడుదలయ్యాకనే ఇంకా చాలా అమౌంట్ అనేది కూడా పెండింగ్లో ఉంది. ఈ పెండింగ్ అమౌంట్ అనేది కూడా మహిళలకు జమ చేస్తామని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. త్వరలోనే మహిళల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే కేంద్ర మంత్రులతో కూడా జ చర్చలు అయితే జరిపారు. ఈ పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేయాలని అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేసి మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.